Hello everyone, welcome to Chutneys Hub YouTube channel. ఈరోజు ఆంధ్ర style gongura Pachadi ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని అందులో two tablespoons oil add చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక అందులో పది నుంచి పన్నెండు ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. ఎండుమిర్చిని లో ఫ్లేమ్లో రంగు మారే వరకు వేయించుకోవాలి. ఎండుమిర్చి వేగాక ఇప్పుడు ఎండుమిర్చిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పప్పులన్నిటినీ లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ పప్పులు వేగాక ఇప్పుడు దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో గోంగూరని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ రెండు గుప్పెళ్ళ గోంగూరని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే తగినంత ఉప్పుని అలాగే కొంచెం పసుపుని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం చింతపండుని యాడ్ చేసుకొని గోంగూరని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు గోంగూర కూడా మగ్గాక గోంగూరను కూడా ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా వేయించి చల్లార్చుకున్న ఎండుమిర్చి అలాగే పప్పు దినుసులోని యాడ్ చేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే గోంగూరని యాడ్ చేసుకొని అలాగే నాలుగు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకోవడానికి ఒక ప్యాన్ తీసుకొని అందులో one tablespoon oil add చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు, అలాగే కొంచెం మినప్పప్పు, ఎండుమిర్చి, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకొని పోపుని రెడీ చేసుకోవాలి.
ఇప్పుడు పోపు మంచిగా వేగాక ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకున్న గోంగూరను కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకుంటే gongura Pachadi రెడీ అవుతుంది. Thank you for watching.